Don Media కు స్వాగతం. డీమార్ట్ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీకి ఫీజు చెల్లించాలి. కుంచే నాని. మచిలీపట్నం నగరంలోని డిమార్ట్ నుండి వ్యవసాయ మార్కెట్ కమిటీకి మార్కెట్ ఫీజు చెల్లించాలని మచిలీపట్నం వ్యవసాయ market committee chairman Kunche Venkata Gurunath Durga Prasad, Nani Babu, DMart యాజమాన్యాన్ని కోరారు. బుధవారం ఆయన నగరంలోని డీమార్ట్ను పరిశీలించి డిమార్ట్ యాజమాన్యంతో మాట్లాడారు. మార్కెట్ కమిటీ గన్నవరంకు మార్కెట్ ఫీజు ఏ విధంగా చెల్లిస్తున్నారో అదేవిధంగా మచిలీపట్నం మార్కెట్ కమిటీ వారికి కూడా మార్కెట్ ఫీజు చెల్లించవలసిందిగా చైర్మన్ యాజమాన్యాన్ని కోరారు. దీంతో స్థానిక డీమార్ట్ యాజమాన్యం వారు సానుకూలంగా స్పందించి వారి పై స్థాయి యాజమాన్యంకు తెలియజేస్తామని చెప్పారు. ఈ పర్యటనలో చైర్మన్ వెంట వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉన్నత శ్రేణి కార్యదర్శి వి భాస్కరరావు, సిబ్బంది పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.